చూసారు కదా, కొబ్బరి పౌడర్కి ఇలాగా రెడ్గా కందిపప్పులు వేయించి ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొబ్బరి పొడికి కూడా ఇలాగా శనగపప్పుని ఎర్రగా వేయించి ఒక ప్లేట్లో తీయాలి. కందిపప్పు వేయించినట్టే ఇలాగా శనగపప్పు కూడా ఎర్రగా వేయించి ప్లేట్లో తీసుకోవాలి. కొబ్బరి పొడికి, కోకోనట్ పౌడర్కి పెసరపప్పు మినపప్పు వేయించేసాను. కందిపప్పు శనగపప్పు కూడా వేయించాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చెప్తానండి. కొబ్బరి పొడికి కోకోనట్ పౌడర్కి ఇలాగ ఎండుమిరపకాయలు పెనంలో ఎర్రగా వేయించాలి. కోకోనట్ పౌడర్కి ఇలాగా ఇంగువ, జీలకర్ర, కుమిన్ సీడ్స్, ఇంగువ ఇలా రెడ్గా ఒట్టి పెనంలో వేయించాలి. వేయించి ఇవన్నీ కలిపి మిక్సీ వేయాలి. కొబ్బరి పౌడర్కి మిక్సీ చేద్దాం. ఫస్ట్ పప్పులన్నీ మిక్సీ చేసాక కొబ్బరి మిక్సీ చేసి వేయించాక అప్పుడు ఇందులో కలపాలి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ మిక్సీ చేద్దాం. కొబ్బరి పొడికి ఇలాగా కొబ్బరిని చక్క సన్నగా ఎండు కొబ్బరిని ఇలాగా పౌడర్ లాగా చేయాలి. చేసి ఇది ఎర్రగా వేయించాలి. వేయించి ఇది పప్పుల పొడి మిక్సీ వేసేసి అందులో లాస్ట్లో ఇది కలిపేయడమే. కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది. కొబ్బరిని ఇలాగా కోకోనట్ని ఇలా రెడ్గా వేయించాలి. వేయించాక ఇది చల్లారనిచ్చి ఇందులో వేసి కలిపేయడమే. ఇది పప్పులు అన్నీ మిక్సీ వేసాను. ఇప్పుడు ఇందులో వేసి ఈ కొబ్బరి పొడిని కలపాలి. ఇలాగా కలిపేయడమే. కలిపేస్తే కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది. మొత్తం కోకోనట్ని ఇందులో వేసి కలిపేయాలి. ఇదే కొబ్బరి పొడి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you. ఇదిగోండి, కోకోనట్ పౌడర్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. Coconut powder ready.